ప్లీజ్ కొంచెం చూడండి చూడండి ఎమ్మెల్యే గారు వచ్చింది

కొత్త రోజులు పెట్టాయి నేను కలిసి మిమ్మల్ని రెండు చక్కెన్ కాలేదు మీరే మాట్లాడుతున్నాను మీ సిఐ ఆడ ఆపిషాలు నిర్మించారు కావద్దాండి వాళ్ళకి చెప్పాలి కదా సార్ మీరు వాళ్ళకి అంత పాదశిష హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ మార్చేంత వస్తారు కొత్త అవుతుంది ఇదానికి ఎప్పుడు రాలేదా కాంగ్రెస్ వాళ్ళు ఇంతకుముందు వందల అలా చేయదని చెప్పారు చెప్పండి మార్షిప్ లోకింత మందికి పోతారు పర్మిషన్ లేకుండా వెళ్తారు థ్యాంక్ యూ సార్ సింగ్ సార్ నేను పంపించిందా ఇప్పుడు వాళ్ళని ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీ ఐదు నిమిషాలు అయింది